చలో భీష్మ వంటి మాస్ కామెడీ కమర్షియల్ సక్సెస్లతో మంచి ఇమేజ్ ను సంపాదించుకున్న వెంకీ కుడుముల తన మూడో సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చేందుకు చాలా టైం తీసుకున్నాడనే చెప్పాలి. అయితే వెంకీ హీరో నితిన్తో తీసిన రాబిన్ హుడ్ సినిమా ఈ రోజు థియేటర్లలోకి వచ్చింది. మరి ఈ మూవీతో వెంకీ అలాగే నితిన్ హిట్ కొట్టారో లేదో తెలుసుకుందాం. రాబిన్ హుడ్ అని టైటిల్ పెట్టగానే కథేంటో అందరూ ఊహించే ఉంటారు. హీరో దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఆ దొంగతనాలు కూడా తన కోసం కాకుండా పక్కవారి కోసం చేస్తూ ఉంటాడు. అనాథ పిల్లలకో లేదంటే అవసరాల్లో ఉన్న వారికో సహాయం చేసేందుకు ఆ దొంగతనాలు చేస్తూ పక్కవారి సంతోషాన్ని తన సంతోషంగా ఫీల్ అయ్యే హీరోయే రాబిన్ హుడ్. ఇక ఈ సినిమాలోనూ ఇంచుమించు ఇదే కథ ఉంది. ఏమాత్రం కొత్తగా లేని, ఎక్కడా వావ్ అనిపించే సీన్ కూడా లేకుండా వెంకీ కుడుముల పాత ఫార్మట్నే వాడుకున్నాడు. అసలు చలో భీష్మాలో ఉన్న ఫీల్ ఈ సినిమాలో కనిపించనే కనిపించదు. ఫస్ట్ హాఫ్ ప్రారంభంలో హీరో బాల్యం, దొంగగా ఎలా మారాల్సి వచ్చిందనే పరిస్థితుల్ని చూపిస్తారు. అది కూడా అంత ఇంట్రెస్టింగ్ గా ఏం ఉండదు. పోనీ ఆ దొంగతనాలు ఏమైనా కొత్తగా ఉంటాయా అంటే అది లేదు. ఇక దొంగ పోలీస్ మధ్య జరిగే ఆట ఏమైనా బాగుంటుందేమో అని ఆడియన్స్ ఎదురు చూస్తే అక్కడా భంగపాటు తప్పదు. ఇక కాసేపటికి ఆ దొంగతనాలు ట్రాక్ ఆగిపోతుంది. కథ వేరే ట్రాక్ కు మారుతుంది. Vennela Kishore, Rajendra Prasad ఎంట్రీలతో కథ కాస్త ఊపందుకుంటుందనిపిస్తుంది. కొన్ని నవ్వులతో ప్రేక్షకులకు ఉపశమనం కలిగించినట్టే అనిపిస్తుంది. కొన్ని చోట్ల Rajendra Prasad, Vennela Kishore ద్వయం కామెడీ మెప్పిస్తుంది. మరికొన్ని చోట్ల అంతగా వర్కౌట్ కాలేదని కూడా అనిపిస్తుంది. ఇంటర్వెల్ కూడా చాలా రొటీన్ గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ లో ఓ రెండు మూడు సీన్లలో బ్రహ్మాజీ, షిజు కనిపిస్తారంతే. ఇక శ్రీలీలది రొటీన్ కమర్షియల్ హీరోయిన్ పాత్రే, గ్లామర్ పాటల కోసమే తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ కు వచ్చేసరికి కథంతా రుద్రకొండకు షిఫ్ట్ అవుతుంది. అక్కడ ఏదో భీకర భయంకరమైన పరిస్థితుల్ని చూపిస్తారనుకుంటే పొరపాటే. రుద్రకొండలోకి హీరో ఎంట్రీ ఇచ్చాక కథ ఏమైనా రక్తి కడుతుందా అని అంతా ఎదురు చూస్తారు. హీరో విలన్ మధ్య డి అంటే డి అనే సీన్లు ఉంటాయనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఇక సెకండ్ హాఫ్ లోనూ Vennela Kishore మాత్రమే సేవియర్లా అనిపిస్తాడు. ప్రీ క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ అయితే బాగుంటుంది. అక్కడ కాస్త ఎమోషనల్ టచ్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ క్లైమాక్స్ అంత గొప్పగా అనిపించదు. హీరో విలన్ మధ్య కన్వర్జేషన్స్ కాస్త కొత్తగా అనిపిస్తాయి. చివర్లో పార్ట్ టూకి లీడిచ్చినట్లు కూడా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ మొత్తంలో హీరోయిన్ ఫాదర్ ఒక్క సీన్ లో మాత్రమే కనిపిస్తాడు. ఫస్ట్ హాఫ్ లో శపథం చేసిన పోలీస్ ఆఫీసర్ సెకండ్ హాఫ్ లో ఎక్కడా కనిపించడు. చివరకు క్లైమాక్స్ లో మెరుస్తాడు. అసలు కొన్ని పాత్రలను ఎందుకు పెట్టారో కూడా అర్థం కాదు. ఏ మాత్రం ఎమోషనల్ కనెక్టివిటీ లేకపోవడం, ఎక్కడా కొత్తదనం కనిపించకపోవడం, ఏదో టైం పాస్ కి సినిమా చూస్తున్నామన్నట్టుగా ఉండటం మైనస్ పాయింట్స్. ఇక నితిన్ చాలా స్టైలిష్ గా, స్మార్ట్ గా, ఎనర్జెటిక్ గా కనిపిస్తాడు. ఈ చిత్రానికి Vennela Kishore ప్రధాన బలమనే చెప్పాలి. ఇతగాడు కనిపించిన ప్రతిసారి ఆడియన్స్ నవ్వుతారు. Vennela Kishore తరువాత Rajendra Prasad పాత్ర కొంత పర్వాలేదనిపిస్తుంది. ఇక ఎంతో ప్రత్యేకమని చెబుతూ డేవిడ్ వార్నర్ ను తీసుకొచ్చారు. కానీ ఆ పాత్రకు తగిన స్క్రీన్ స్పేస్ దక్కలేదని చెప్పాలి. క్యారెక్టర్ ఎంట్రీకి ఇచ్చిన బిల్డప్ కు చూపించిన తీరుకు ఏ మాత్రం సంబంధం లేదు. ఇక ఓవరాల్ గా రాబిన్ హుడ్ ఆడియన్స్ మనసు దోచుకోవడంలో కాస్త తడబడినట్లే అనిపిస్తుంది.